జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, పదమూడున జరిగే నల్గొండ సభను పదమూడు రోజులు జరిగే నల్గొండ సభను జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ. నా పేరు Ashok Goud Dusari, N R I B R S U K London. మన తెలంగాణ ఏర్పడింది మూడు అంశాల మీద: నీళ్లు, నియామకాలు, నిధులు. నీళ్ళను నీళ్ళను బ్రహ్మాండంగా తెచ్చుకున్నాం. నిధులను కూడా కాపాడు మన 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 మనకు తెలంగాణకు సంబంధించి కూడా మనము మన నిధులను మనమే వాడుకున్నాం. నియామకాలు కూడా మనకు బ్రహ్మాండంగా ఇచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చి తీర్చిదిద్దారు మన కేసీఆర్ గారు గడిచిన తొమ్మిదిన్నర సంవత్సరంలో. అటువంటిది కృష్ణా బేసిన్కి సంబంధించి సంబంధించి కూడా మన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కూడా అప్పచెప్పారు మన కాంగ్రెస్ నాయకులు. ఒక రెండు నెలల సమయంలోనే మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం స్టార్ట్ చేసినారు. సో కాంగ్రెస్ నమ్ముకుంటే ఏం చేస్తారు అనేది మళ్ళీసారి మనం చూస్తూనే ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్రం పట్ల వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. మన పదమూడున కేసీఆర్ గారు నల్గొండ జిల్లాలో భారీ భారీ బహిరంగ సభ అనేది నిర్మాణం మనం ఏర్పాటు చేసినారు. సో ఆ ఆ సభకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రజలందరూ లక్షలాదిగా తరలి రావాలి. మన ఉనికిని కాపాడుకోవాలి, మన సత్తా ఏందో చూపించాలి. అట్లే మన మన వా మన నీళ్లను, మన వాటాని మనం మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం సంబంధించి ఉన్న వాటాను కూడా మనం కాపాడుకోవాలి. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ.
జై తెలంగాణ. నా పేరు Naveen Reddy, N R I B R S U K London. రేపు ఫిబ్రవరి పదమూడవ తారీఖు నాడు నల్లగొండలో జరగబోయే మన కేసీఆర్ గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని తెలంగాణ వ్యాప్తంగా ఉండగా తెలంగాణ పౌరులను మరియు బీఆర్ఎస్ కార్యకర్తలను మేము లండన్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ఒక మనకు ముఖ్యమైన సభ. ఎందుకంటే కేంద్రం పెత్తనం అనేది మన కృష్ణా నది జలాలపై వాళ్ళ కేంద్ర పెత్తనం ఉండద్దు అనుకుంటే డెఫినెట్గా మనం ఈ సభకు పోయి రేపు కేసీఆర్ గారు గత పది సంవత్సరాల నుంచి నీళ్ళ కొరకు మన తెలంగాణకు ఎట్లా పోరాడిండు అనేది సార్ వివరించి చెప్పడం జరగ జరుగు జరగబోతుంది. ఎందుకంటే గత గడిచిన కొన్ని రోజుల సంది ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ గారు ఏదో తెలంగాణకు నీ నీళ్ళ పంపకాల ద్రోహం చేసిర్రని మనల్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో డెఫినెట్గా ఈ ఈ తప్పిదాన్ని, ఈ ప్రయత్నాన్ని మన కేసీఆర్ గారు రేపు నల్గొండ సభలో తిప్పికొట్టబోతున్నారు. సో అందుకనే తెలంగాణ ప్రజలంతా కూడా టీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభకు తరలి వెళ్ళి కేసీఆర్ సార్ ఇచ్చే సందేశాన్ని విని దాన్ని మనం క్షేత్రస్థాయిలో వెళ్ళి ఈ కాంగ్రెస్ నాయకులను, ఈ ఈ మంత్రులను, ఈ లోకల్ ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ అండగట్ట ఎండగట్టాలని మేము ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ శాఖ లండన్ నుంచి పిలుపునిస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ. ఫిబ్రవరి పదమూడున నల్గొండలో జరిగే మహాసభకు టీఆర్ఎస్ శ్రేణులు, టీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి మన యొక్క ఈ యొక్క సభను విజయవంతం చేయాలని లండన్ నుంచి ఎన్ఆర్ఐ టి బీఆర్ఎస్ఎల్ శాఖ అడ్వైజరీ చైర్మన్ సీక చంద్రశేఖర్ గౌడ్గా మీ ముందుకొచ్చాను. మనందరం ఒకటి తెలుసుకోవాలి, తెలంగాణలో పడే ప్రతి నీటి బొట్టు మీద అవగాహన ఉన్న మనిషి ఎవరనంటే కేసీఆర్ గారు. నీట్లు రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణలో నీటి అవస్థలు ఎట్లుండే మనందరికీ తెలుసు. మనం ఎంత అభివృద్ధి చెందినాం వాటర్లో, మనము ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, మల్లన్న సాగర్ అయినా తీసుకోండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, లేకపోతే బసవపురం ప్రాజెక్ట్ తీసుకోండి, లేకపోతే మరికుక్కు ప్రాజెక్ట్ తీసుకోండి, ఎనీ ప్రాజెక్ట్ తీసుకోండి, నీళ్లకు ఒక టైంలో నీళ్ళు అంటే తలతలలాడుతుండే సిటీలో అయినా సరే తాగునీటి. ఇట్లాంటిది మొత్తం ఒక ఒక పర్ఫెక్ట్ ప్లాన్ తోటి నీటి సమస్యను మనము అధిగమించినాం. అట్లాంటి కేసీఆర్ మీద బురద చల్లడానికి అసలు ఏం తెలియదు అన్నట్టు కాంగ్రెస్ నాయకులు చేసిన ఈ ఆరోపణలు మనం తిప్పికొట్టాలి. మనం చేసిన అభివృద్ధి పనులు ప్రజలకు తీసుకెళ్ళాలి. ఈ విషయాన్ని మనం కేసీఆర్ గారు వారి సందేశంలో మనకు పదమూడు తారీఖున ఇవ్వబోతున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ శ్రేణులకు, ప్రజలకు అందరికీ విన్నవించుకునే ఏంటంటే ఈ సభను మనందరం పాల్గొని ఆ యొక్క సందేశాన్ని గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాలని ఈ విధంగా అందరి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ.